Back my channel Pushpa village volgs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మాయి బర్త్డే అండి. గోదావరి వచ్చేసింది పక్క నుంచి. బర్త్డే మామూలుగా చేసేస్తున్నాము. ఒంట్లో బాగాలేదు కదండి, మామూలుగా చుట్టాలనైనా పిలిపించుకో చెప్పాము, కానీ గోదావరి అయితే వచ్చేసింది. మామూలుగా అయితే మా ఇంటికాడ వాళ్ళని పిలిపించిన అక్షంతలు అయితే మామూలుగా వేసేస్తున్నాము. చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.
పుట్టినరోజు అయితే స్టార్ట్ అయిపోయిందండి. గోదావరి కదా, మా ఇంటికాడ వాళ్ళు అయితే ఇంటి వెనకాల నుంచి తిరిగి వచ్చారు. ముందు రావడానికి అయితే మొత్తం మునిగిపోయిందండి. ఇంకో చెప్పారు మా చిన్నమ్మ, మా చెల్లి వెళ్ళి బొట్లు చెప్పి వచ్చారండి. వచ్చారు, వెంటనే వచ్చారు. ఇప్పుడైతే స్టార్ట్ చేసేయాలి. మా అమ్మాయి ఏమో ఇచ్చే, మా అమ్మకి ఇచ్చాను మా అమ్మాయిని. నేను వీడియో తీస్తున్నాను, ఇంకా స్టార్ట్ చేయలేదండి. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఇదైతే కేకు, మా అమ్మాయి బర్త్డే ఫస్ట్ బర్త్డే కేకు. తర్వాత అయితే వెలిగిస్తున్నాను నేను. అసలు అంత జనం చూసి మా అమ్మాయి అయితే ఏడ్చేసిందండి. ఒంట్లో బాగాలేదు కదండి, అందరినీ చూసి ఏడ్చేసింది. చాలా యాక్టివ్గా ఉండేదండి. అసలు ఒంట్లో బాగోకపోవడం చాలా నీరసం అయిపోయి నుంచో కూడా నుంచోలేకపోతుంది. నుంచునేది చక్కగానే, ఎంచక్కా నుంచునేది ఫస్ట్లోని. ఇప్పుడైతే నుంచోట్లేదు. ఒంట్లో బాగాలేదు కాడ నుంచి కేక్ కట్ చేయమంటే అసలు పట్టుకోవట్లేదండి. జనాలను చూసి ఏడ్చేస్తుంది, తిప్పేస్తుంది, ఎత్తుకోమంటుంది. ఇలాగైతే జరిగిందండి మా అమ్మాయి బర్త్డే. అందరికీ చెప్పుకున్నాం కానీ చుట్టాలు వాళ్ళు రాకపోవడానికి కారణం గోదావరి అండి. గోదావరి అయితే వచ్చేసింది. లేకపోతే చాలా అందరూ ఉందరు, చుట్టాలు అందరూ వద్దురు, చాలా బాగుండేది. మా ఇంటికాడ వాళ్ళతో అయితే జరిపించేసాము. కేక్ కట్ చేయమంటే అస్సలు కవ్వట్లేదని తిప్పేస్తుంది. ఆ టోపీ కూడా ఉంచుకోవట్లేదని పాడేసేస్తుంది. అలా ఎత్తుకున్నాను, కట్ చేద్దామమ్మా కట్ చేద్దామమ్మా అంటున్నా కూడా కట్ చేయట్లేదు అసలు. చాకట్టుకుంది కానీ తిప్పేసుకుంటుంది మొత్తం. ఎలాగైతే కొద్దిగా కట్ చేయించానండి. ఇంకా కట్ బిస్కెట్ ఇచ్చినా కూడా కట్ చేయట్లేదు. బిస్కెట్ పట్టుకుంటుంది కానీ చాకు పట్టుకోవట్లేదు. తర్వాత చాకు పట్టుకుంది కానీ కేక్ కట్ చేయట్లేదు, ఏడిసేస్తుంది జనాలను చూసి. జనాలను చూసి అయితే ఏడిసేస్తుంది, కట్ చేయట్లేదు. ఇంకొన్ని పాపం ఏడ్చేస్తుంది అలా అందరినీ చూసి. కట్ చేయమ్మ కట్ చేయమ్మ అంటున్నాను, అయినా కట్ చేయట్లేదు. ఏదో అలా కట్ చేయించని ఏడ్చి గోలెట్టేస్తుంది. ఇంకొనంత కట్ చేయించేసి మానిపించేసాను. తర్వాత అయితే మా అక్క బావ అయితే అక్షంతలు వేసారండి.
ఇలాగట్టమ్మా ఈ పడతలేదా? కేక్ ఎడతలేదు.
అలా చూస్తుంది, అందరినీ చూసి పాపం ఏడ్చేస్తుంది.
మరి మరి తలకాల
ఫోటో అయితే దిగాము. ఫోటో తీసావా అని అడుగుతున్నాను నేను.
రావచ్చు ఇది.
పక్క నుంచి చెమటలు అయితే కారిపోతున్నాయి నాకు. ఫ్యాన్ ఎట్టినా వెనకాలండి అది ఎగిరిపోతుందని ఫ్యాన్ వేసుకోలేదు ఇంకా.
కుర్చీ తీసే.
కుర్చీ తీసే.
ఫోటోలు తీయమంటున్నాను నేను. తర్వాత అయితే మా అమ్మ మా నాన్న వచ్చి అక్షంతలు వేశారు. కాదండి, మా ఇంటికాడ ఒక ఆవిడ వేసింది. డబ్బులు పెడుతుంటే అసలు ఇచ్చుకోవట్లేదండి.
మొఖం చూస్తుంటే.
తర్వాత అయితే మా ఇంటికాడ వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి అక్షంతలు అయితే వేశారు. తర్వాత అయితే శాంతత్తి వేసిందండి. అలాగే చూస్తుందండి జనాల్ని.
నానమ్మ
అస్సలు ఇంకా ఏడిసే ఏడుపు మొహం పెట్టేసింది.
నానమ్మ ఇలా
చెప్తుంది కానీ అత్తయ్య పట్టించుకోవట్లేదు. కేక్ తినిపిస్తుంది, నోట్లో కూడా పెట్టుకోవట్లేదు. ఏదో బాగానే చేసామండి సింపుల్గా అయితేని. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం నా వీడియో అయితే ఇంకా కొంతమందికి అయితే నా వీడియో వెళ్తుంది మీరు లైక్ కొట్టడం వల్ల. ప్లీజ్ కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత అయితే అందరూ అక్షంతలు వేసేసాక కేక్ అందరికీ పెట్టేసామండి. మా చెల్లి కట్ చేసేసి, మా చెల్లి మా అక్క కట్ చేసేసి అందరికీ పెట్టేశారు కేక్ అయితేని. నేను ముందేమో గోదావరి అండి, మొత్తం చుట్టూరు కూడా వచ్చేసింది, ఇంటి వెనకాల కూడా వచ్చింది. కానీ ఇంటి వెనకాల తక్కువ అండి లోతు, అందుకే ఇంటి వెనకాల నుంచి వచ్చారు. ఆ సైకిల్ అయితే మా ఆయన గిఫ్ట్ ఇచ్చారు మా అమ్మాయికి. శాంత తీయండి మాట్లాడుతుంది, హాయ్ చెప్పమంటే చెప్తుంది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
వీడియో తీసేస్తున్నాను నేను. వాళ్ళందరికీ కేకుని సేమియా అయితే ఇస్తున్నారు మా చెల్లిని.
చూస్తుందా?
కేక్ కట్ చేసి సేమియా ముక్క సేమియా అయినా ఇస్తున్నారు.
హాయ్ చెప్పు.
మా అమ్మాయిని హాయ్ చెప్పమంటే చెప్పట్లేదు, అలాగే చూస్తుంది. జనాలను చూసి పాపం భయపడిపోయింది. తర్వాత ముందే చక్కగా ఉండేదని చక్కగానే హాయ్ చెప్పమని చెప్పేది. ఇప్పుడు చెప్పింది కానీ జనాలను చూసి భయం వేసేస్తుంది ఆ పిల్లకి, చెప్పట్లేదు. తర్వాత అయితే సేమియా కేకు అందరికి ఇచ్చేస్తున్నారు మా అక్కని మా చెల్లిని. వీళ్ళందరూ మా ఇంటికాడ వాళ్ళండి. పిల్లలు కూడా వచ్చారు. తీయమంటుంది అత్తయ్య, ఏమేమి ఇచ్చారో తీయమంటుంది వీడియో, అందుకు తీస్తున్నాను. అందరికి ఇచ్చేస్తున్నారు.
ఇచ్చే పిల్లలకి భారతి.
నేనైతే వీడియో తీస్తున్నానండి. మా అమ్మాయిని ఎత్తుకుని అందరికీ కేకుని సేమియా ఇచ్చేసారు. వాళ్ళు వెళ్తారు చూడండి, ఇంటి వెనకాల నుంచి చూపిస్తాను. ఇంటి ముందు గోదావరి కదండి, చాలా లోతు వచ్చేస్తుంది. అందరూ బయలుదేరారు. సరే అని చెప్తున్నాము, చెప్తున్నారు.
బాయ్ చెప్పతియా, బాయ్ చెప్పు.
బాయ్ చెప్తుంది అత్తయ్య. చూపిస్తాను చూడండి అలా ఎలా వెళ్తున్నారు అని. చూడండి గోదావరి ఓ మెట్టు అయితే మునిగిపోయింది మొత్తం. ఇంటికాడ అంతానే చాలా లోతుగా ఉంటుంది. వాళ్ళు వెళ్ళినప్పుడు చూపిస్తాను చూడండి.
తీసేస్తా. పడిపోయిందమ్మా.
ఇంటి వెనకాల నుంచి అయితే వెళ్తున్నారు వాళ్ళు. ఇంటి వెనకాల కూడా వచ్చేసిందండి, కొంత తక్కువగానే లోతు. ఇంకో నీరు ఎలా వచ్చేసిందో. తర్వాత మధ్యాహ్నం నుంచి అయితే తగ్గడం స్టార్ట్ చేసిందండి. మామూలుగా గోదావరి పోతే అలా వచ్చినండి రోడ్డు అంబడ. గోదావరి మూలాన ఇంటి వెనకాల నుంచి వచ్చారు. మా అమ్మాయి అయితే తీస్తుంది.
చెప్పు తేలిపోయింది ఏంటి, మందే కదా అది.
వెళ్ళినప్పుడు చూపిస్తాను చూడండి, అలా వెళ్తున్నారు. అంగండి అలా వెళ్తున్నారు నీటిలోంచి. పాపం మా అమ్మాయి బర్త్డే కోసం నీటిలో ఉంచి వచ్చారు. అదంతా గోదావరి అండి. గోదావరి వచ్చేసింది ఇంటి వెనకాల కూడా. ఇంకా అలా చూస్తుంది, వీడియో తీస్తుందని శాంతయ్య. ఇంకొండ అక్కడి నుంచి అయితే ఇంక వెళ్ళిపోవచ్చు. ఈ కొనంత అయితే గోదావరి వచ్చేసింది. తర్వాత అయితే మా అమ్మాయికి కేక్ తినిపిస్తున్నాను.
ఇలాగ ఇటు
అస్సలు నోట్లోకి పెట్టుకోవట్లేదండి కేక్ తినిపిస్తుంటేనే.
ఇలాగా ఇదే నేర్చుకున్నావు, ఇదే నేర్చుకున్నావు వేద్దాం అంటున్నాను.
వీడియో తినమ్మా,
తినమ్మా తినమ్మా అంటుంటే అస్సలు తింటలేదండి.
తినమ్మా. అది అది గొలుసు చేసి పోచుడు, గొలుసు చేసి పోచుడు.
అయిపోయిందండి. గోదావరి అయితే ఓ పక్క నుంచి వచ్చేస్తుంది. కేక్ కటింగ్ మా అమ్మాయి ఇది కూడా. ఇలా చూడమ్మా, ఇటు హాయ్ చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు,
అది ఏమవుతుంది?
Thank you చెప్తున్నావా? ఇప్పుడైతే బిర్యానీ వండుతున్నారని చూపిస్తాను, చూసేయండి. గారెలైనని అయితే ఇలా జరిగిందండి. సింపుల్గా చేసేసాము. గోదావరి వచ్చేస్తుందండి పక్క నుంచి. చుట్టాలు కూడా ఎవరు రాలేదు, చెప్పాము కూడా. చుట్టాలు అయితే ఎవరు రాలేదు, ఇంటికాడ అయితే వచ్చారు. గోదావరి నుంచి వెనకాల నుంచి వచ్చారు. వీడియో పెడతాను అది కూడా చూడండి. ఇలా అయితే డెకరేట్ చేసేసాము సింపుల్గాని. కేకు, బిస్కెట్లు సింపుల్గా అయితే చేసేసామండి. అవి చెప్పమ్మా, హ్యాపీ బర్త్డే, thank you చెప్పు అమ్మకి, thank you చెప్పు.
ఒంట్లో బాగాలేదు కదండి, చాలా నీరసంగా ఉంది. టోపీ అదిగో ఇలా చూడమ్మాయి, టోపీ పెట్టిందో, టోపీ పెట్టిందమ్మాయి, ఎలా చూస్తుందో. గోదావరి చూడండి, గోదావరి అయితే మెట్ల కాడికి మొత్తం వచ్చేసిందండి. ఇంటి వెనకాల నుంచి అయితే వచ్చారు జనాలు, మా ఇంటికాడ వాళ్ళు. చూపిస్తాను చూడండి గోదావరి. అలాగైతే వచ్చేసిందండి. మొత్తం వెనకాల నుంచి అయితే వెళ్తున్నాము. మెట్లు అయింది మునిగిపోయినాయి 2 మెట్లు, ఇంకో మెట్టు అయితే 3 మెట్లు అయిపోతాయి. అయిపోయిందండి బిర్యానీ. ఇంకొంచెం చాలా బాగుంది. కూర అయితే ఉడుకుతుంది, చూపిస్తాను చూడండి. బిర్యానీ అయితే ఉడికిపోయింది. చికెన్ కూర పక్కన అయితే గారెలు వండుతున్నారు, మాకు వండుతుంది. ఇంకా తిన్నప్పుడు కూడా చూపిస్తాను, చూసేయండి. గారెలు అయితే వండేస్తున్నానండి ఇప్పుడు.
వండేస్తున్నావు గారు, అదిగో వండేస్తున్నాడు గారు.
ఇంకొన్ని గారెలు అయితే ఇప్పుడైతే ఒక ఆయ అయితే తీసానండి. ఇప్పుడైతే మళ్ళీ వేసాను. చిన్న చిన్నగా భలే వచ్చాయి చూడండి, బాగా వేసాను కదా. బిర్యానీ ఉడిపోయిందండి, చికెన్ కూడా ఉడిపోయింది. ఇప్పుడైతే గారెలు వేసేస్తే తినేయచ్చు. ఒక పక్క నుంచి గోదావరి అయితే వచ్చేస్తుందండి, చాలా ఫుల్గా ఉంది.